Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మా విలేజ్ టూర్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎవరి విలేజ్ అయినా కూడా చాలా బాగుంటుంది. విలేజ్ అంటేనే బాగుంటుంది, ఎందుకంటే చాలా గ్రీనరీ ఉంటుంది. లైక్ మనకు సిటీలో కన్నా విలేజ్లో చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. సో ఆ వాతావరణం అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూరా మొత్తం పొలాలే అనమాట. ఫుల్ గ్రీనరీ, చాలా బాగుంది. నాకు చాలా చాలా నచ్చింది అనమాట. So last few months back నేను వెళ్ళినప్పుడు షూట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఫర్దర్ నెక్స్ట్ మంత్ కూడా వెళ్ళాల్సి ఉంది. సో మేబీ వెళ్తే మళ్ళీ షూట్ చేస్తాను అక్కడ ఎలా ఉంది అనేది. సో ఫ్యూ మంత్స్ బ్యాక్ వెళ్ళిన వీడియో అనమాట ఇది. సో ఇక్కడ చూసారు కదా, ఆవుల కోసం ఇదైతే షెడ్ అయితే వేశారు అక్కడ పొలాల దగ్గరే అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా నచ్చుతుంది. అండ్ మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. యాక్చువల్లీ మా చిన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉండే అనమాట. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళి మేము రిటర్న్ మళ్ళీ లోపలికి వెళ్తున్నాం అనమాట, ఊరు లోపలికి. సో ఎక్కువగా హౌసెస్ అయితే ఉండవు, చాలా తక్కువగానే ఉంటాయి అనమాట. బట్ అన్నీ పెంకుటిల్లులే. ఎక్కడో ఇప్పుడిప్పుడు కట్టుకునే వాళ్ళు కొంచెం స్లాబ్ వేసుకుంటున్నారు, కానీ అన్నీ పెంకుటిల్లులే. చాలా బాగుంటుంది అనమాట ప్రశాంతంగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక హౌస్ అనమాట. సో ఫస్ట్ ఈ హౌస్ నుంచి ఇంకా లోపలికి అయితే మేము వెళ్తుంటాము. కొన్ని హౌసెస్ అయితే కూలిపోయాయి, బట్ పర్లేదు, అయినా పక్కన పక్కన మళ్ళీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అట్లాంటి వాళ్ళు స్లాబ్ వేసుకుంటున్నారు, మిగతా వాళ్ళందరికీ పెంకుటిల్లులు అవే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, అంతా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఊరైతే. సో ఇక్కడ కనిపించే గుడి ఆంజనేయ స్వామి గుడి అనమాట. సో ఇక్కడ గజస్తంభం పెట్టారనమాట ఈరోజే. సో పూజలు అయితే జరిగాయి, అన్నదానం కూడా చేశారు. సో మేము టెంపుల్కి అయితే వెళ్ళాము మేము కూడా. ఇలా పల్లెటూరు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి కమెంట్స్లో. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడైతే పక్కన చిన్నగా మీకు షెడ్ కనిపించింది కదా, అదైతే స్కూల్ అనమాట. సో ఇంతకు ముందుకు అక్కడ స్కూల్ ఉండేదట, ఇప్పుడు మళ్ళీ మార్చారు కొంచెం పక్కనకి. మీ ఊరు కూడా ఇలానే ఉంటుందా నాకు చెప్పండి కామెంట్స్లో. చాలామందికి పల్లెటూర్లు అంటే చాలా ఇష్టం, అందులో నాకు కూడా అనమాట. సో ఇప్పటివరకు నేను స్కూల్ గురించి చెప్పాను కదా, ఇదే అనమాట ఒక చిన్న స్కూల్. ఇప్పుడైతే పెద్దది స్కూల్కి మార్చారు పక్కనకి.